అర్రే, పట్టుకో, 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 పట్టుకో.
అరే అరే అరే, పట్టుకో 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 పట్టుకో.
అర్రే.
హలో, చూసినవయ్యా, మన కాలనీ సెంటర్లో బ్రహ్మానందం గారు పైన పల్డింగ్ కొట్టండి.
ఆ? అవునయ్యా. ఆ? అవును.
ఆ రోడ్డు మీద బజ్జీలు బొండలు తిని ఈ రోడ్డు మీద చూసినవా, ముడ్డి చాలా దొడ్డుగా అయిపోయింది.
అవునయ్యా. లేపేయ్యా, మెల్లగా లేపేయ్.
ఆ ఓ మెల్లగా పైన లేపాలి.
అవును.
పిల్లలకు సరిగట్టిగా సప్పలు కొట్టాలమ్మా.
ఏ వెనక అయస్కాంతం ఉందయ్యా, అయితే
ఓ చూసినవా, అయస్కాంతాలు ఉన్నాయి, మెల్లగా లేపాలి.
అవును.
పిల్లలకు సరిగట్టిగా సప్పలు కొట్టాలమ్మా. హలో, ఏమైందయ్యా, సంతూర్ సబ్బులాగా జారిపోతుంది ముడ్డి.
ఆ? మెల్లగా లేపయ్యా, మెల్లగా లేపు.
ఓ ఇంకా మెల్లగా లేపాలి.
అవును.
పిల్లలు గట్టిగా సప్పలు కొట్టాలనా? రైట్. అమ్మాయి రావాలి. రెండు కాళ్ళు తలక మీద. హలో చూడండి సార్, మీ అందరికీ చేతులెత్తి నమస్తే పెడుతున్నాను సార్. మనం ఇంట్లో కూర్చొని బుక్కడంత అన్నము తిని కూర్చున్న మనిషి పైకి వెళ్ళండి, మన కడుపుకి ఎంతో ఆయాసం మేడం. ఈ రోజు రాత్రిపూట మీ కాలనీ సెంటర్లో, మీ వీధి సెంటర్లో చూడండి సార్, మీ బిడ్డలాగా బిడ్డ మేడం. ఈ రోజు రాత్రిపూట నడిసిపోయి రెండు కాలు తలక మీద పెట్టి చిన్న ఒక లబ్బర్ మూట అయిపోయింది సార్. కడుపులు ఉన్న పేగులు చిన్న ఒక లబ్బర్ మూట అయిపోయి తిన్న అన్నం మొత్తము కరిగిపోయి సార్. ఈ రోజు రాత్రిపూట నడిసిపోయి అదిగో పెద్ద రావాలి. మోపర అలసిపడ రొట్టెలు.